Hello friends, welcome to AH Times. Friends, ఈరోజు మీ అందరికీ ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకి ఏంటంటే ఎన్నికలు అయితే జరిగాయి. సో మనకు ఇప్పుడు ఏంటంటే కౌంటింగ్ అంటే మనకు లెక్కింపు అనేది జరుగుతుందండి. అయితే మనకు మళ్ళీ ఈ పార్టీ అయితే విజయానికి వైపు అయితే దూసుకొని అయితే వెళ్తుందండి. భారీ మెజార్టీ వైపు అయితే దూసుకొని వెళ్తుంది. అయితే మనకు ఎంత ఇప్పుడు ఏ పార్టీకి సంబంధించి ఎన్నెన్ని ఆధిక్యంలో ఉన్నాయి ఏంటి దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియో మీకు నచ్చింటే లైక్ చేసుకుని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుంది. అయితే ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఆంధ్రప్రదేశ్ ఎన్నికలకు సంబంధించినటువంటి ఇప్పుడు రిజల్ట్ మీరు చూసుకున్నట్లయితే మనకు వైఎస్ఆర్సీపీ పార్టీ వచ్చేసి లీడ్లో వచ్చేసి 21లో అయితే ఉంది. అలాగే మనకు కూటమి చూసుకున్నట్లయితే టాప్ లెవెల్లో అయితే ఉందండి, 153తో అయితే దూసుకుని అయితే వెళ్తుంది. అలాగే మనకు జనసేన వచ్చేసి 19, అలాగే బీజేపీ వచ్చేసి 7. సో మనకు ఈ విధంగా అయితే మనకు ఇప్పుడు ప్రజెంట్ ఫలితాలు అయితే ఉన్నాయండి. అయితే విశ్లేషకులు ఏం చెప్తున్నారంటే భారీ మెజార్టీతో అయితే కూటమి అయితే గెలుపొందుతుంది, మళ్ళీ అయితే అధికారాన్ని అయితే చేపట్టే దిశగా అయితే ఉందని చెప్పేసి కూడా అయితే చెబుతున్నారండి. సో ఇదంటే ఇన్ఫర్మేషన్, ఇప్పుడు వచ్చినటువంటి అప్డేట్. ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పనిసరిగా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. Thanks for watching this video. All the best.